నమస్కారం, నైన్టీ నైన్ న్యూస్కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ రాణి సెలబ్రేషన్ ఫంక్షన్ హాల్ నందు తాళమడ గ్రామానికి చెందిన వేంపాటి లక్ష్మీనారాయణ కుమారుడి వివాహ కార్యక్రమంలో నూతన వధువరులను ఆశీర్వదించిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాలి చెన్నకేశవరావు, సత్తుపల్లి మండల పట్టణ కాంగ్రెస్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా వేంసూర్ మేజర్ గ్రామానికి చెందిన మల్లెలి సత్యనారాయణ వీరకుమారులు కుమారుడి వివాహ కార్యక్రమంలో నూతన వధువులను ఆశీర్వదించిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో వేంసూర్ మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు తగ్గడం చాలా దుర్మార్గమైన చర్య అని టీఆర్ఎస్ డి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నలభై ఆరును వెంటనే రద్దు చేయాలని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టబద్ధంగా కల్పించే వరకు పంచాయతీ ఎన్నికలను వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామని తెలియజేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు విశ్రాంతి తీసుకోబోమన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణలత, గై లక్ష్మీబాయి తదితరులు పాల్గొన్నారు. అయ్యప్పమాల ధరించిన కాంచన్బాగ్ ఎస్ఐ ఎస్ఐ కృష్ణకాంత్కు ఇచ్చిన మెమోను ఉపసంహరించుకోవాలని భారీగా సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ కార్యాలయానికి చేరుకున్న అయ్యప్ప భక్తులు. కానీ సౌత్ ఈస్ట్ జోన్ కార్యాలయంలో ఉన్నతాధికారులు ఎవరూ లేకపోవడంతో కార్యాలయంలోనే నిరసనకు దిగారు. విధి నిర్వహణ సమయంలో అయ్యప్ప మాల ధరించడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొంటూ అదనపు డీసీపీ శ్రీకాంత్ మెమో జారీ చేశారు. అయ్యప్ప మాల వేసుకుంటే సెలవులు తీసుకోవాలని తెలుపుతూ మెమో జారీ చేసిన డీసీపీ శ్రీకాంత్. ఈ ఘటన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. అయ్యప్ప స్వాములు, హిందూ సంఘాలు, బీజేపీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మతాచరణకు సంబంధించిన అంశాల్లో పోలీస్ శాఖ స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టాపురం గ్రామ తండాలో బర్మావత్ వెంకటేశ్వరరావు, నాగమణిల కుమార్తె వధువు సుజాత, వరుడు విజయ్ కుమార్ వివాహ వేడుకలో పాల్గొని నూతన దంపతులను ఆశీర్వదించిన ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మరియు సత్తుపల్లి మండల రుద్రాక్షపల్లి పంచాయతీ రంగాపురం గ్రామంలో కాంగ్రెస్ నాయకులు గుర్రం రమేష్ కుమార్లు పంచల వేడుక కార్యక్రమంలో పాల్గొని యాతలకుంట గ్రామంలో ధరావత్ రామకృష్ణ, సుజాత కుమార్తె వధువు చిరంజీవి భవానీ వివాహ వేడుకలో పాల్గొని నూతన దంపతులను ఆశీర్వదించిన ఎమ్మెల్యే రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, రుద్రాక్షపల్లి పంచాయతీ, కిష్టాపురం, యాతలకుంట గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల పరిధిలోని గంగునుపల్లి గ్రామంలో కొత్తగూడెం మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ సారథ్యంలో ప్రొఫెసర్లు, సిబ్బంది మరియు విద్యార్థులు రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని కలిశారు. గత నాలుగు సంవత్సరాల క్రితం కొత్తగూడెంకి మంజూరైన మెడికల్ కళాశాల భవన నిర్మాణం పూర్తి కాకపోవడంతో చదివే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రిన్సిపాల్తో పాటు విద్యార్థులు కూడా అక్కడ ఉన్న సమస్యలను మంత్రి తుమ్మలకు వివరించారు. వారి సమస్యలను విన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మెడికల్ కళాశాల సమస్యను వెంటనే ముఖ్యమంత్రి మరియు ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యే విధంగా చూస్తానని, కొత్తగూడెం సీఎం పర్యటన సందర్భంగా మెడికల్ కళాశాల సమస్యను కూడా తీసుకెళ్లి పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తానని, ఈ విషయంలో విద్యార్థులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని వారికి హామీ ఇచ్చారు.
ఖమ్మం జిల్లా వేంసూరు మండలం మొద్దులగూడెం గ్రామంలో లింగిశెట్టి స్వామి రాధా మరియు కరికృష్ణారావు పద్మజుల ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో వేంసూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాసర చంద్రశేఖర్ రెడ్డి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పుచ్చకాయల సోమిరెడ్డి పాల్గొన్నారు.
పదండి పదండి. ఓకే ఓకే. బాగుంది, మంచి మోడల్. ఓకే, ఉందమ్మా ఇల్లు.
ఓకే సార్, చూడండి ఒకసారి.
నెక్స్ట్ ఎంత పడ్డాయి?
చూడండి, రెడీ రెడీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.